ఓం
గాతుం యజ్ఞనాతిరోహతి ఏతావానస్య మహిమార్వచస్వమాయుష్యమారోగ్యమావిధాతాయుష్యవేంద్రియే రోజనో.
ఉద్యోగులందరూ పై అధికారుల క్రింద పనిచేస్తున్నారని కాకుండా అందరము కలిసి ఒక టీం లాగా పనిచేస్తున్నాము అనేటువంటి ఒక వాతావరణంలో ఏదైతే మన ప్రభుత్వం, మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఏర్పాటై చేసుకుంటున్నామో, ఎడ్యుకేషన్ మినిస్టర్ హెచ్ఆర్డి శ్రీ లోకేష్ గారు, వారందరి యొక్క అభిమతానికి తగినట్టు వారందరితో పాటు మన జిల్లా నుంచి ఎనర్జీ మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు వర్మ గారు, సాంబశివరావు గారు, ఆనంద్ బాబు గారు, మిగిలినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రులు, వారందరినీ కూడా నేను మంత్రి గారిని కలవడం కూడా జరిగింది. వారు ఏదైతే రోడ్ మ్యాప్ మనం జిల్లాలో ఎలాంటి పనులు చేసుకోవాలి అభివృద్ధి సంక్షేమ విషయంలో అనేటువంటి ఇన్పుట్స్ కూడా తీసుకోవడం జరిగింది. మనం అందరం ఇక్కడ కలిసి ఉద్యోగులము, మీడియా వాళ్ళము, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్, ప్రజలు అందరం కలిసి చక్కగా అభివృద్ధి సంక్షేమ ఫలితాలు ప్రజలందరికీ అందే విధంగా మన మున్సిపాలిటీలో కానీ మన రూరల్ ఏరియాల్లో కానీ అందరికీ అందే విధంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే విధంగా మనం గట్టిగా కృషి చేసి పనిచేసేదానికి సంకల్పించుకుంటున్నాను ఈరోజు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.